కుటుంబ పెద్దని కోల్పోయిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడి కుటుంబానికి పెద్ద దిక్కుగా నిలబడి సహృదయంతో ఆ కుటుంబాన్ని ఆదుకున్న gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు palnadu జిల్లా gurajala నియోజకవర్గం piduguralla పట్టణం నందు ఇటీవల మరణించిన 14వ వార్డుకి చెందిన పార్టీ కుటుంబ సభ్యుడు షేక్ సుబానీ భార్యకు gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు స్వయంగా తన చేతుల మీదుగా 3,00,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేసి ఆ కుటుంబానికి అండగా నిలిచి పిల్లల చదువుకు సహాయం అందిస్తానని తెలపడం జరిగింది.
జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ధైర్యంగా ఉండాలని చెప్పి కూడా కుటుంబాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, ఫోటో ఒకటి ఉన్నాయి లేండి. అమ్మా అట్లా వెళ్ళమ్మా, కొద్దిగా పట్టుకోండి. ఇటు ఇటు చూడండి అమ్మా. అమ్మా అమ్మా
షేక్ సుబాని తెలుగుదేశం పార్టీ కార్యకర్త, పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేసి ఈ మధ్యనే 2 నెలల క్రితం హార్ట్ అటాక్తో కూడా చనిపోవడం జరిగింది. ఈ సుబాని చూస్తే 2013లో జరిగిన ఆత్మగౌరవ యాత్ర మొన్న 28వ తారీఖు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు దీని గురించి పీడీఎల్పీ మీటింగ్లో కూడా ప్రస్తావించడం జరిగింది. ఆ రోజున్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో మన నియోజకవర్గానికి మనం తీసుకురావడమే కాకుండా మన guntur జిల్లా కానీ అటు కృష్ణా జిల్లా కూడా మనం ఆ యాత్రకి మొత్తం ఇన్ఛార్జిగా ఉండి దాదాపు 200-300 మంది మనం వాలంటీర్స్ని కూడా తీసుకెళ్ళి ఆ తాకట్టు నుంచి విడిపించడానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఒక అంకిత భావంతో పనిచేసిన ఒక కార్యకర్తని ఆదుకోవడానికి మన gurajala నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున సుబానీ భార్య ఫాతిమాకి 3 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో అందుకని అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కష్టపడ్డ కార్యకర్త కుటుంబాలకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందనేది కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. తెలుగుదేశం పార్టీలో ఈరోజు మన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చనిపోయిన కార్యకర్త కుటుంబానికి కూడా యాక్సిడెంట్లో చనిపోతే 2 లక్షల రూపాయలు ఇస్తున్నారు. అక్కడ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. సో నేను అడుగుతున్నా, ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీకి సేవా కార్యక్రమాలు చేసే ఇన్ని ట్రస్టులు అన్నీ కూడా ఉన్నాయి, కానీ వైసీపీకి పార్టీకి ఉన్నాయని నేను అడుగుతున్నాను. చనిపోయిన కార్యకర్త కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఆర్థిక సహాయం చేశారని అడుగుతున్నాను నేను. గత స్థానిక నాయకులు ఆర్థిక సహాయం చేశారని అడుగుతున్నాను. విమర్శలు చేయడం కాదు, మానవతా దృక్పథంతో కనీసం ప్రజలను ఆదుకోకపోతే ఆదుకోకపోయారు, మీ కార్యకర్తలు కూడా.